ఇది రాజశేఖర రెడ్డి రక్తం రాజశేఖర రెడ్డి బిడ్డ వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళ మనసు అర్థం చేసుకున్నాక చెప్తున్న మాట ఇంకొకటి చెప్తున్నా రాజశేఖర రెడ్డి గారు బిజెపి పార్టీకి వ్యతిరేక రాజశేఖర రెడ్డి గారు ఏనాడు ఏనాడు బిజెపి సిద్ధాంతాలను సిద్ధాంతాలతో ఏకీభవించలేదు ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మత తత్వ పార్టీ కాబట్టి ఎందుకంటే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం వల్ల ఒక మతాన్ని రెచ్చగొట్టాలి ఇంకో మతాన్ని అవమానించాలి ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో వీళ్ళు చరికాచుకోవాలి ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం అలాంటి పార్టీని రాజశేఖర్ రెడ్డి గారు ఏ సందర్భం వచ్చినా వ్యతిరేకించడం జరిగింది కానీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను గమనిస్తే చాలా బాధాకరంగా ఉంది అసలు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం బీజేపీ పార్టీని తునీకరించి ఒక్క ఓటు కూడా వేయకుండా అసలు ఒక్క ఎమ్మెల్యేని గెలిపించకుండా ఒక ఎంపీని గెలిపించకుండా బీజేపీ పార్టీ మీ అంతగా తునీకరిస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆంధ్ర రాష్ట్ర నాయకులు మాత్రం బీజేపీ పార్టీకి బానిసలైపోయారు ప్రజలు ఒక్క ఎమ్మెల్యేను కూడా గెలిపించలేదు బీజేపీ పార్టీ నుంచి కానీ ఈ రోజు ప్రభుత్వంలో ఉన్న అందరు ఎమ్మెల్యేలు ప్రభుత్వం సైతం ముఖ్యమంత్రి చేస్తున్నారు బీజేపీ పార్టీకి బానిసలైపోయారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీ పార్టీకి బానిసలు చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు ఒక్క విషయంలో కూడా బీజేపీ పార్టీకి వ్యతిరేకించలేదు మొత్తం ఎంత మంది ఎంపీలు ఇరవై ఐదు ఎంపీలుంటే మొత్తం ఇరవై ఐదు ఎంపీలు ఈ రోజు బీజేపీ పార్టీకే ఊడికలు చేస్తున్నాయి బీజేపీ పార్టీకే బానిసలయ్యారు ఆలోచన చేయండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కనీసం ఒక్క ఎంపీనైనా బీజేపీ పార్టీ నుంచి గెలిపించారా అలాంటిది ఎంపీలు ఇంకొక ఆరు మంది రాజ్యసభ ఎంపీలు మొత్తము అందరూ బీజేపీ పార్టీకే బానిసలయ్యారు కదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తృణీకరించిన బీజేపీ పార్టీని ఈ రోజు బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏలేస్తుంది ఆంధ్ర రాష్ట్రం ఈ రోజు బీజేపీ పార్టీ వశమైపోయింది అయిపోయింది వాస్తవం కదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక్క ఓటు లేకపోయినా బీజేపీకి ఈ రోజు బీజేపీ రాజ్యం వెళ్తుంది ఆంధ్ర రాష్ట్రంలో అందుకే రాజశేఖర రెడ్డి సిద్ధాంతాల కోసం నిలబడింది రాజశేఖర రెడ్డి బిడ్డ బీజేపీ పార్టీ పది సంవత్సరాలు అవుతున్నా కూడా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా పదహైదు సంవత్సరాలు ఇస్తామని చెప్పి కూడా ఈ రోజు అసలు వృధి ఎత్తడం లేదు ఇక్కడ ప్రజలు గెలిపించిన ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కాని ఒక్కసారి కూడా బీజేపీని ప్రశ్నించలేదు ముఖ్యమంత్రి గారు జగనన్న గారు ఒక్కసారి ఒక్కసారైనా బీజేపీని మాకు ప్రత్యేక హోదా మీరు ఎందుకు ఇవ్వడం లేదు అని ప్రశ్నించిన పాపాన పోలేదు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే జగన్ మాట్లాడిన మాట అసలు బీజేపీ పార్టీ ఎలా మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వదో చూస్తారు అని మీరు ఎంపీల నాకు ఇవ్వండి వాళ్ళ మెడలు ఉంటేనా సరే స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానన్నారు మరి ఏమైంది జగన్ గారు అని అడుగుతున్నా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా చెప్తున్నా రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకమే మొట్టమొదటి సంతకమే ఆంధ్రప్రదేశ్ లోని ఆయన మనసులో ఎంత బలంగా ఆంధ్రప్రదేశ్ కు స్పెషల్ స్టేటస్ రావాలి అన్న కోరిక లేకపోతే మొట్టమొదటి సంతకం పెట్టానంటాడు ఆలోచన చేయండి నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోరుకుంటున్నది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి ఆఖరి కోరిక కూడా ఆ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి అని మనసు పెట్టి ఆలోచన చేయండి రాజశేఖర రెడ్డి బిడను ఆశీర్వదించండి రాజశేఖర రెడ్డి గారి ఆశ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరా చేతులు జోడించి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా వేడుకుంటుంది